హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? Egg curry. మా వారు egg curry చేయడంలో స్పెషలిస్ట్ అన్నట్టు. Egg curry చేయాలంటే మా వారే. ముందు పోపు వేసుకొని ఏమేమి వేసుకున్నావు చెప్పవా?
జీలకర్ర, తాళం గింజలు, జీలకర్ర వేసాను, ఆనియన్, చిల్లీ,
నువ్వు ఎగ్ చేయడంలో స్పెషలిస్ట్ ఎందుకు అట్లా?
చాలా ఎగ్స్ అన్నీ చేసేస్తాను. మీకు అన్ని స్పెషలే
ఎంతైనా నిజంగా ఫ్రెండ్స్, మా వారు వేసిన కర్రీస్ తినాలంటే మాత్రం నిజంగా నాకైతే చాలా ఇష్టం అనిపిస్తుంది. నా కర్రీస్ కంటే మా వారి కర్రీసే బాగా నచ్చుతాయి నాకైతే.
నిజంగా ఫ్రెండ్స్. అదైతే నిజంగా
ఏం చేస్తున్నావు?
ఎగ్ పొట్టు ఒక టూ మినిట్స్ ఆన్ చేసి ఆన్ చేసి చూడండి, పొట్టు తీస్తున్నాను. ఎగ్ ఎగ్ ఆనియన్ మగ్గేసరికి ఎగ్ పొట్టు తీయడం హార్డ్. ఎగ్ ఉడకబెట్టడం ఈజీ కానీ పొట్టు తీయడం హార్డ్ అనిపిస్తుంది. చిన్న చిన్న పని కదా.
ఎందుకు ఎమ్మటే వచ్చేస్తుంది.
అంటే ఎగ్స్లో కొత్త ఎగ్స్, పాత ఎగ్స్ అని ఉంటాయి.
ఏం చేస్తున్నావు?
ఎగ్స్ కటింగ్
చూసారుగా ఫ్రెండ్స్ టెక్నిక్, ఇలా దారంతో కట్ చేశాడు. ఇంకా ఆనియన్స్ రావాలి కదా గోల్డ్ కలర్లో కొంచెం.
ఇంకా
అల్లం వెల్లిపాయ పేస్టా కొంచెం.
నేను యాక్చువల్గా పేస్ట్ వాడాను, న్యాచురల్గా వాడతా.
అవునండి, తను న్యాచురల్ అంటే ఇప్పటికిప్పుడు దంచిందే వాడతాడు, స్టోరేజ్ది వాడడు. ఎందుకు అంటే టేస్ట్ అంటాడు. ఏం వేస్తాడో తెలియదు కానీ లాస్ట్కి మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోద్ది.
మీకు నా మీకు తెలియదు కదా, మీకు ఎలా ఒక టెక్నిక్ ఏం చెప్పనా, ఆనియన్ ఎంత గోల్డ్ కలర్ వచ్చినప్పుడు అప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ తక్కువ వేసుకోవాలి.
అర్థం కాలే అర్థం కాలే
ఆయిల్ ఆనియన్ గోల్డ్ కలర్ వచ్చినాకనే మనం ఆనియన్ ఎక్కువ వేసుకోవాలి.
అంటే ఫస్ట్
ఆన్ ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దు. ఆయిల్ ఆనియన్ అనేది లాగేస్తుంది బాగా. రోస్ట్
అంటే ఆనియన్ కలర్ కొంచెం దగ్గర మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకోవాలి. టెక్నిక్ అది మీ అందరికి తెలియదు అది మెయిన్.
ఓహో, ఇప్పుడు
కొంచెం పసుపు, tamarind powder. Egg egg కర్రీలో ఫస్ట్ పసుపు ఎక్కువ వేసుకోవాలి.
ఎందుకు అలా కలర్ చేంజ్?
యాక్చువల్గా ఏంటంటే ఎగ్కి టేస్ట్ కన్నా ఎక్కువ కలర్ కలర్ లుక్ ఎక్కువ అనమాట.
ఓకే, నేను దగ్గరుండి అన్నీ చూస్తున్నా టెక్నిక్స్ అన్నీ. నేను చేసినప్పుడు ఈసారి నీకంటే మంచిగా వస్తుంది కర్రీ.
బట్ నీకు రాదు
ఎందుకు?
అంతే, అది అంతే.
నేను చూశానుగా ఇప్పుడు ఏమేమి వేసావో అన్నీ చూశానుగా.
ఓకే, నేను కూడా అనిల్ అంబానీ కోట్లు సంపాదించాను, చూసాను కదా ఎట్లా సంపాదించాను. నేను చేస్తానా బిజినెస్? చేయలేను కదా, అంతే.
వామ్మో, అయిపోయినట్టేనా ఆనియన్స్?
నేనైతే పసుపు చూ కళ్ళు మూసుకొని వేస్తా కారం, నాకు తెలుసు టేస్ట్.
మేము టూ ఆనియన్స్కి టూ ఎగ్స్కి ఒక టూ స్పూన్ కారం వేసుకున్నాము. మీరు మాత్రం మీకు తగినట్టు కారం వేసుకోండి. సాల్ట్ కూడా అలాగే మీకు సరిపోని వేసుకోండి, ఎందుకంటే కొంతమంది కారం తింటారు, కొంతమంది చప్పగా తింటారు కాబట్టి. కానీ ఎగ్ కర్రీ కారం ఉంటేనే బాగుంటుంది, చప్పగా ఉంటే అస్సలు బాగోదు.
పసుపు నేను ఓన్గా పట్టాను, మా వైఫ్కి తెలియదు ఏం బట్టను వేసాను కూడా. మా వైఫ్ కూడా చెప్పాను అలా ఏమేమి వేసానని. బట్ నేను చేస్తాను, బాగుంటుంది. చెప్పనా ఉప్పు కారం
అది మాత్రం నిజమేనండి. ఏమేమో వేస్తారు కానీ లాస్ట్లో తినేసరికి మాత్రం ప్లేట్ కాలైపోతుంది, కూర కాలైపోతుంది.
చూసారండి నా రెసిపీకే తిండిపోతులు.
ఇది మాత్రం నిజమే. వివాహ భోజనంబు వింతైన వంటకంబు గుర్తొస్తుంది నాకైతే.
వాళ్ళకి ఏమన్నా సెంటిమెంట్ ఉన్నాయా సండే తినొద్దు అని?
నాకు అలాంటివి ఏమి లేవు. నువ్వు ఎగ్ కర్రీ చేస్తున్నప్పుడు అస్సలు ఉండవు,
ఈసారి ఏం చేస్తా అంటే ఫ్రెండ్స్, మీరు కూడా మీ వైఫ్ని ఆడుకోవాలంటే ఒక చిన్న టెక్నిక్ చేయండి. ఇష్టమైన కర్రీ ఆ రోజు ఆ ఎగ్ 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 ఇష్టమైన వాళ్ళు ఏమన్నా వీక్స్లలో పెడతారు కదా ఫ్రెండ్స్, నేను థర్స్డే తినాను ఫ్రైడే తినాను అంటారు చూసినావా? అలాంటప్పుడు ఎగ్స్ చేసుకోరు ఇట్లా ప్రతి మీ వైఫ్ అప్పుడు చేయడం.
ఇంత కుళ్ళు ఉండనే ఉండకూడదు.
ఈ కర్రీని పేరేమంటారు అసలు?
నేను చెప్పను, పడుతుంది నేను రాంగ్ పేరు చెప్తా.
Egg twenty four. సో ఇప్పుడు ఏమని పేరు?
నేను చెప్పను కదా.
Two eggs four pieces. నేనైతే ఎగ్ కర్రీ అని పెట్టినా, నువ్వు నువ్వేమని పెడతావు పేరు దీనికి?
So egg thank you. నేను మా వాళ్ళు వేరే వేరే పెట్టుకోండి.
ఇది మా వారి స్టైల్ ఎగ్ కర్రీ. ఏం చేస్తున్నావు?
చూడండి
కొత్తిమీర చూస్తుంటే నాకైతే నోరు ఊరుతుంది, మీకు ఎలా ఉందో మాత్రం నాకు తెలియదు కానీ.
ఫ్రెండ్స్, మీరు నోరు ఉడుచుకోకండి. నాకు నేను కేవలం రెండు ఎగ్సే కర్రీ చేశాను. మాకు మీరు మంచి చూస్తుంటే యూట్యూబ్లో అమౌంట్ వస్తాయి కదా, అప్పుడు మీకు కూడా అందరికీ ఆహ్వానం ఇస్తాను. Egg curry, egg curry, egg curry.
Wow, దీనికోసమైనా కానీ తొందరగా వచ్చేయాలి. ఫైనల్లీ మా ఎగ్ కర్రీ అయిపోయింది, చూసేయండి. వేడి వేడిగా ఎగ్ కర్రీ.